అర్థం కాని వాళ్ళకి వాళ్ళు మోడీ గారంటే కేవలం జై శ్రీరామ్ అనే మాట మాత్రమే మాట్లాడతారు భాజపా భారతీయ జనతా పార్టీ భారతీయ సంస్కృతి సాంప్రదాయాన్ని భారతీయుల వాళ్ళ విశ్వాసాల్ని గౌరవించడమే కాదు సమున్నతంగా నిలిపే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే వాళ్ళ యొక్క అపీజ్మెంట్ పాలసీ ఉండదు ఓట్ల కోసం పెదులు మూసే ప్రసక్తి లేదు ఉన్నది ఉన్నట్టుగా చెప్పగలిగే ధైర్యమున్న పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చేస్తున్నాం ఒకప్పుడు ప్రపంచంలో విశ్వగురువుగా చలామైన భారతదేశం ఇవాళ మూడవ థర్డ్ వరల్డ్ కంట్రీగా పేద దేశంగా అనేక కారణాల వల్ల ఎట్లా మారిందో ఆ చరిత్ర అంతా కూడా మీకు తెలుసు కాబట్టి మళ్లీ పూర్వ వైభవం సంతరించుకోవాలంటే ప్రపంచానికి మళ్ళా విశ్వగురు కావాలంటే ఇవాళ నరేంద్ర మోడీ గారు మొన్ననే జీ ట్వంటీ సమావేశాల సందర్భంగా ప్రపంచమే అబ్బురపడే పద్ధతిలో ఎట్లా నడిపిండో మరి చూసింది కాబట్టి ఈ మధ్య కాలంలో అమెరికా లాంటి దేశమే మోడీ గారు అమెరికా అడుగు పెడితే రెడ్ తో స్వాగతం పలకడమే కాకుండా పార్లమెంట్ పార్లమెంట్లో మోడీ గారు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ సెనేటర్లు లేచి సప్పట్లు కొట్టి జై మోడీ జై మోడీ అనే పరిస్థితి వచ్చిందంటే ఇలా భారత కీర్తి పతాక ఎక్కడుందో మనకు అర్థం కావాలి ఒకప్పుడు ప్రపంచం అంటే ఫస్ట్ వరల్డ్ కంట్రీ అమెరికా రష్యా అని చెప్తుండే సెకండ్ వరల్డ్ కంట్రీస్ అంటే యూరోప్ గురించి మాట్లాడుతుండే పేద దేశాలంటే భారత్ గురించి మాట్లాడుతూ ఉండే కానీ ఇవాళ రెసిషన్ ఉన్నప్పటికి కూడా కరోనా తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఎకనమికల్ రీసన్ ఉన్నప్పటికీ కూడా ఇవాళ ఉన్నంతలో సింగిల్ డిజిట్ అయినా కూడా ఆర్థిక ప్రగతి సాధించి ఇవాళ పదకొండవ ఆర్థిక వ్యవస్థ ఉన్న భారత్ ఐదవ ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది మోడీ గారి కాలంలో అని చెప్పి మనం చేస్తా ఉన్నాం రేపు మోడీ గారు మళ్లీ ప్రధానమంత్రి అయితే భారత ఆర్థిక వ్యవస్థని ప్రపంచంలో మూడవ ఆర్థిక వ్యవస్థగా తీర్దిద్దేటువంటి అవకాశం చెప్పి వారు కోరుతా ఉన్నానంటే ఇవాళ మోడీ గారికి ఏ విజన్ ఉందో మీకు తెలియాలి ఇంతకుముందు మావలని చెప్పచ్చు ఏ రంగంలో చూసినా కూడా ఒక్కటి చెప్పిపోతా నేను ఒక్కటి నుండి చెప్పిపోతా మనకు మన కరోనా వచ్చిన నాడు ఆక్సిజన్ సిలిండర్లు లేవు ఆక్సిజన్ ఉత్పత్తి లేదు ఐసీయూలు లేవు సరిపడం డాక్టర్లు లేవు మందులు లేవు పీపీ కిట్లు లేవని చెప్పి మన తిప్పిపొలిసింది కానీ మన మోడీ గారు వైద్య రంగంలో నూట నలభై కోట్ల ప్రజానికానికి సేవలు అందించే దానికి ఈ డిపార్ట్మెంట్ ని డాక్టర్ల సంఖ్యను పెంచాలని చెప్పి పాత ఔట్డేటెడ్ పద్దతులన్నీ కూడా రూపుమాపి ఇవాళ దేశంలో ఈ పది సంవత్సర కాలంలో గతంలో ఉన్న మెడికల్ కాలేజీల నంబర్ కంటే ఎక్కువ మెడికల్ కాలేజీ స్థాపించిన ఘనత మోడీ గారికి మాత్రమే దక్కింది కొన్ని రంగాల్లో మరింత అసలు ఎవరు ఊహించని పద్దతిలో అప్పుడు జరిగింది ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు పురో మూడే ఒకటి వాజ్పేయి గారు ఇచ్చినది ఒకటి జవహర్లాల్ నెహ్రూ గారు ఇచ్చింది ఒకటేమో మొన్న మన్మోహన్ సింగ్ గారు ఇచ్చింది అంటే మూడే ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ దేశంలో ఉండే నూట నలభై కోట్ల మందికి కానీ మోడీ గారు వచ్చిన తర్వాత పదహారు కొత్త ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ స్థాపించాడు అంటే గతానికి ఇప్పటికీ పోలికేమని ఉందా మీకైనా ఈ ప్రతిపక్షాలు ధమాక పనిచేస్తుందని చెప్పి నేను అడుగుతా ఉన్నా రెండవది రైల్వే స్టేషన్ల విషయంలో రైళ్ల విషయంలో వందే భారత్ రైలు కావచ్చు ఇవాళ కొత్తగా నిర్మాణం అవుతున్న రైల్వే స్టేషన్లు చెర్లపల్లి కావచ్చు సికినబాడు కావచ్చు కాచిగూడ కావచ్చు నాంపల్లి కావచ్చు రెండు వేల కోట్ల రూపాయలతో అమెరికాలో కూడా అట్లాంటి రైల్వే స్టేషన్ ఉండదు నా హైదరాబాద్ లో అంతకంటే గొప్ప రైల్వే స్టేషన్ నిర్మాణం ఇవాళ మోడీ గారి జరుగుతా ఉన్నా ఒకనాడు మేడ్ ఇన్ ఇండియా మేక్ ఇన్ ఇండియా ఇట్ స్లోగన్ ఫర్ అర్జ్ కానీ ఇవాళ మేడ్ ఇన్ ఇండియా మేక్ ఇన్ ఇండియా దిస్ ఇస్ ఎ రియాలిటీ టుడే ఇది రియాలిటీ వాళ్ళు రామ్మ నర్మదమ్మ ఇవాళ డెవలప్మెంట్ గురించి మోడీ గారి మాటలు చెప్పాలంటే నా దేశం ప్రపంచంలో అగ్రగామి దేశంగా రాణించాలని చెప్పి కళ్ళు కంటున్నా అబ్దుల్ కలాం గారు దేశానికి ఒక సందేశం ఇచ్చిండు కళ్ళు కనాలే నేరం కాదు కానీ కళ్ళు పెద్ద కనాలని చెప్పినటువంటి దానికి ఇవాళ దాన్ని తూచా తప్పకుండా మొదలు పెట్టుకుని ఆచరించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు అనే విషయాన్ని మనం మర్చిపోవద్దు త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసి పక్కకు పెట్టి జమ్మూ అండ్ కశ్మీర్ గురించి ఎవడు కన్నెత్తి చూడొద్దని నోరు వ్యక్తి మాట్లాడదని చెప్పి సందేశం ఇచ్చిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్ ఆ సూత్రాన్ని మాటల మాత్రమే కాదు ఆచరించి చూపించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ఉన్న ముస్లిం మహిళలకి త్రిబుల్ తలాక్ తో వాళ్ళ జీవితంలో మట్టి కొడుతున్నారని చెప్పి వాళ్ళ జీవితాలు అంధకారమవుతాయని చెప్పి ఏ మతం కూడా అట్లాంటి దాన్ని నిర్వచించాలని చెప్పి త్రిపుల్ తలాఖ చట్టాన్ని పక్క తీసేసి మహిళల ముస్లిం మైనార్టీ మహిళల జీవితాల్లో వెలుగు నింపినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారు అవునా కాదా మీరు ఒకసారి చెప్పండి ఇవాళ ఈ దేశంలో ఎక్కడ కూడా బాంబు పేరులు లేవు తుపాకుల మోతలు లేవు అమాయకుల ప్రాణాలు గాలిలో కలిసిపోయే పరిస్థితి లేదు ఎక్కడ దేశంలో ప్రశాంతత నిలయమైంది కాబట్టి మళ్లీ భారతదేశం గొప్పగా ఎదగాలంటే నరేంద్ర మోడీ గారే అవరేజ్ బార్ మోడీ సర్కార్ అని చెప్పి ప్రజలు ఏ నినాదం ఇస్తున్నారో ఇలా అప్కీ బార్ చార్సా పార్ అని చెప్పి ఏ నినాదం ఇస్తున్నారో అది ప్రజల్ని తెచ్చిన నినాదం కాబట్టి ప్రజలే ఆచరించే వాళ్ళు కాబట్టి తప్పకుండా మళ్లీ వచ్చేసారి మోడీ గారి ప్రధానమంత్రి అవుతాడు మోడీ గారి పరిపాలనలో మోడీ గారి ప్రభుత్వంలో నిన్ను కూడా ఒక ఎంపీగా పనిచేసే భాగ్యం కలిగించాలని చెప్పి మల్లకాయు నియోజకవర్గ ప్రజానికానికి కార్లకు ముల్లుడితే పన్నుతో పీకే సర్వీస్ అందించడానికి అవకాశం ఇవ్వమని చెప్పి ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో రోడ్లు కావచ్చు డ్రైన్లు కావచ్చు డ్రింకింగ్ వాటర్ కావచ్చు చెరువులు కావచ్చు కొత్త ఐటీ కరెడార్లు కావచ్చు ఇండస్ట్రీస్ కావచ్చు ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు కావచ్చు అన్ని రంగాల్లో ఈ నియోజకవర్గ అభివృద్దికి మాకు అవకాశం ఏం చెప్పి కోరుతా ఉన్నా ఇంతకుముందే మా కృష్ణ గారు చెప్తున్నారు అన్న ఇక్కడ రోడ్లకు డబ్బులు ఇచ్చినాం చెర్ల బావు కోసం డబ్బులు ఇచ్చినాం కోట్ల కోట్ల నిధులు ఇచ్చి ఇక్కడ డెవలప్ అయింది ఇలా వంశాతిలక్ గారు వంశీయుల కంటోన్మెంట్ లో రూపాయి అభివృద్ధి జరగాలంటే కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా ఉండదు కాబట్టి ఇవాళ ఇక్కడ వైస్ ప్రెసిడెంట్ గా వారు ఉన్నారు ఎమ్మెల్యేగా వీరుంటారు చెప్పి మీరు ఆస్వాదిస్తే ఎంపీగా నేనుంటా మాకు తోడుగా నరేంద్ర మోడీ గారు ఉంటారు కాబట్టి మల్కాగిరి అంటే ఇప్పటికే గుండెల్లో పెట్టుకున్న వారు మల్కాగిరి ప్రజల ప్రేమను ఎన్నడిగా మర్చిపోలని చెప్పి ఒక ట్విట్టర్లో రాసుకున్నారు కాబట్టి మల్కాగిరిలో కమలంపం గుర్తును నరేంద్ర మోడీ గారిని ఈ కంటోన్మెంట్ లో వంశ తిలకని మల్కాగిరి పార్లమెంట్లో నన్ను ఆశ్రయించి గెలిపించమని చెప్పి కోరుతూ సెలవుకున్నా భారత్ మతాకి జై తెలంగాణ జై తెలంగాణ కమలంపం గుర్తుకే Gracias.